కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఒకసారి కర్రీని చేసి పెట్టండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఇంట్లో ఉన్న మసాలాతోనే ఈ కాకరకాయ ఫ్రై అయితే చేసుకోవచ్చు. ఇక ప్రాసెస్లోకి వస్తే ముందుగా అయితే ఒక మూడు కాకరకాయలను తీసుకోవాలి. అలాగే ఒక గిన్నెలో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి వాటర్లో. తర్వాత కాకరకాయని చూపించిన విధంగా అయితే ఒకసారి అలాగ పీల్ చేసుకుని రౌండ్గా ముక్కల కింద చేసుకోవాలి. కాకరకాయ గింజలు తినేవాళ్ళు ఉంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా గింజలు తీసేయాలి. ఇలా గింజలు తీసిన తర్వాత ఈ కాకరకాయలన్నింటినీ తీసుకుని హోల్స్ ఉన్న గిన్నెలో వేసుకోవాలి. ఎక్సెస్ వాటర్ ఏదన్నా ఉంటే బయటకు వచ్చేసి ఇలాగా ఇలాగా పసుపు సాల్ట్ వేసిన వాటర్లో తీయడం వలన చేదు కూడా తగ్గుతుంది. అలాగే ఒక ప్యాన్ పెట్టుకుని కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అయితే వేస్ట్ అవ్వదు, కర్రీ అంతా కూడా ఈ ఆయిల్తోనే పూర్తయిపోతుంది. రెండు వైపులా ఒకే విధంగా ఫ్రై అయ్యేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఒకే విధంగా ఫ్రై అయిన తర్వాత అన్నింటినీ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే అన్ని కాకరకాయలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి అయితే ఫ్రై అయిపోయినాయి, వీటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి గ్రేవీకి అయితే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, అలాగే ఒక టమాటో, కొన్ని అల్లం ముక్కలు, అలాగే వెల్లుల్లి ముక్కలు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కారం, ఇవి అన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. దీనిలోనికి అయితే వాటర్ ఏమీ యాడ్ చేయవసరం లేదు, ఎందుకంటే ఆనియన్లో ఉన్న వాటరు, టమాటో వాటర్ సరిపోతుంది. ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదండి, దాంట్లోనే ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతా వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకుంటూ ఉండాలి, కింద ఎక్కడ అడుగంటకుండా. ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. అవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలను కూడా దీనిలోనికి వేసుకోవాలి. ఇదంతా ఎక్కడ అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. అలాగే లాస్ట్లో కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇదంతా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కర్రీ అయితే దగ్గరకు వచ్చేసి ఇలాగా. ఈ కర్రీ టూ డేస్ వరకు కూడా బాగుంటుంది, వాటర్ అదేమి తగలకుండా ఉంటే. పిల్లలకు కూడా నచ్చుతుందండి ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.